బిగ్ బాస్ సీజన్ 8కి సంబంధించి అఫీషియల్ డేట్ వచ్చేసింది. టీజర్ రిలీజ్ అయిన సమయం నుంచి ఎప్పుడు డేట్ వస్తుందని అందరూ ఎదురు చూశారు. మొత్తానికి అఫీషియల్ డేట్ వచ్చేసింది బిగ్ బాస్ టీం నుంచి. కూర రుచిగా రావాలంటే అందులో మసాలా దినుసులు అన్నీ ఉండాలి. అలాగే ఆట రంజుగా సాగాలంటే కంటెస్టెంట్సే కీలకం. అదిరిపోయేలా నాగార్జున హోస్టింగ్ అనేది ఎలాగో ఉంటుంది. అద్భుతమైన టాస్క్లు ఉంటాయి. అయితే ఆ టాస్క్లను రంజుగా సాగించే కంటెస్టెంట్స్ లేకపోతే బిగ్ బాస్ ఆటలో మజా ఏముంటుంది చెప్పండి. సో అందుకే సీజన్ హిట్ అవ్వాలన్నా ఫ్లాప్ అవ్వాలన్నా కంటెస్టెంట్సే కీలకం. బిగ్ బాస్ సీజన్ 4 నుంచి సెప్టెంబర్ సెంటిమెంట్నే ఫాలో అవుతూ ఉన్నారు. సో తెలుగులో మొదటి సీజన్ జూలై 16న ప్రారంభమైతే రెండో సీజన్ జూన్ 10న స్టార్ట్ అయింది. మూడో సీజన్ జూలై 21న స్టార్ట్ అయింది. సీజన్ 4 నుంచి సెప్టెంబర్ సెంటిమెంటే వర్కౌట్ అవుతోంది. నాలుగో సీజన్, ఏడో సీజన్ ఇలా మొత్తం అన్నీ కూడా సెప్టెంబర్లోనే బిగ్ బాస్ ప్రారంభమైంది. ఇది ఇప్పుడు ఎనిమిదో సీజన్ కూడా సెప్టెంబర్ నెలలోనే ముహూర్తం తీశారు. సెప్టెంబర్ 1వ తేదీ సాయంత్రం 7 గంటల నుంచి బుల్లితెరలో బిగ్ బాస్ కీలకం కాబోతోంది, ప్రసారానికి సిద్ధమవుతోంది. సాయంత్రం 7 గంటల నుంచి ఇక అద్భుతమైనటువంటి బిగ్ బాస్ ఆట ప్రేక్షకులను ఆకట్టుకోబోతోంది. కంటెస్టెంట్స్ ఎవరు అనే దాని గురించి ఇప్పుడు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. దాదాపు సెప్టెంబర్ 1న సాయంత్రం 7 గంటల నుంచి ఇప్పటి వరకు ఖరారైనటువంటి కంటెస్టెంట్స్ అందరూ కూడా హౌస్కి రానున్నారు. అయితే 27 మంది కంటెస్టెంట్స్ని ఫైనల్గా తీసుకున్నారు. సో తెర మీదకి ఎవరిని తీసుకువస్తారనేదే మొత్తం అందరూ ఎదురు చూసేది. ఈసారి కంటెస్టెంట్స్ ఎవరు ఉండబోతున్నారనేది చూసుకున్నట్లయితే my village show నుంచి అనిల్, అలాగే యాదమరాజు, నటి సనా, రీతు చౌదరి, అంజలి పవన్, శ్వేతానాయుడు, సింగర్ సాకేత్, సీరియల్ నటి హారిక, కమెడియన్గా ఉన్న రవితేజ, అలాగే నీతోనే డ్యాన్స్ నుంచి అక్షిత, నటి యూట్యూబర్ సోనియా సింగ్, అలాగే సీరియల్ నటుడు ఇంద్రనీల్, డైరెక్టర్ యాక్టర్గా పేరు తెచ్చుకున్న పరమేశ్వరం, మిస్ ఆంధ్రప్రదేశ్ సాహార్ కృష్ణన్, యాష్మి గౌడ సీరియల్ నటి, ఆమె కూడా ఈసారి సీజన్లో పాల్గొనే అవకాశం ఉంది. ఇక మోడల్ రవితేజ, అలాగే అమర్ వైఫ్ తేజస్విని కూడా ఈసారి ఈ సీజన్లో పాల్గొనబోతున్నట్టు తెలుస్తోంది. అలాగే సలీం పేకు, జబర్దస్త్ నుంచి పవిత్ర రాబోతున్నారు. ఈసారి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అలాగే యాంకర్స్ కూడా మరో ముగ్గురు ఉండబోతున్నట్టు తెలుస్తోంది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.